ఇక్కడ ఉన్నటువంటి రైతుల కుటుంబాల పిల్లలకి విద్య స్కిల్ డెవలప్మెంట్ కూడా ఏర్పాటు చేసి ప్రత్యేకమైనటువంటి సృష్టించి ఆ ప్రత్యేకమైన దీనికని చెప్పి ఏ విధంగా చేస్తే భారత ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారము గ్రౌండ్ వైబ్రేషన్స్ భూ ప్రకంపనల్ని నియంత్రణ చేయగలుగుతాము ఆ విధంగానే అంత్రింగ్ అంటారు కంటిన్యూస్ గా వాటర్ పంపింగ్ అవుతూ ఉంటుంది దానివల్ల బ్రష్ ఉత్పాదన కాదు నైట్రోజన్ ఆక్సైడ్ లో ఎంత మార్పు ఉండవాలి పూర్తిగా ఏవైతే ఈ ప్రాజెక్టు వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు అన్ని తీసుకోవడం అనేది జరుగుతుంది ఈ విధంగా దీని ప్రకారం ఈ వివరాలన్నీ పొందుపరుస్తూ దాని విధంగా గత నాలుగు సంవత్సరాల నుంచి మా ధర్మార్పాడు గ్రామానికి రామ్ కోర్ నిధుల పరంగా పరంగా స్కూల్స్ టెంపుల్స్ అన్ని విషయాల్లో ఏ రిక్వైర్మెంట్ ఉన్నా జరిగింది ఆ నివేదిక ఆధారంగానే ఆధారంగా దీనిలో వాయు కాలుష్యాన్ని ప్రస్తుతం యొక్క ఉన్న వాయు నాణ్యత అరవై మూడు ప్రస్తావించారు కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం అది ప్రజాభిప్రాయ సేకరణ సదస్సు ఈ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సదస్సు ఎవరు కండక్ట్ చేస్తున్నారు కాలుష్య నియ నియంత్రణ మండలి కండక్ట్ చేస్తారు మంచిదే వృక్ష రక్షతి రక్షిత అన్నారు పెద్దలు వృక్షాలని మనం కాపాడితే మనల్ని వృక్షాలు కాపాడుతాయి ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది అనేటువంటి బుద్ధ భగవాన్ చెప్పినటువంటి సూక్తి కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేది ఏ మేరకు జరుగుతున్నది అనేటువంటిది ఈ సందర్భంగా అడుగుతూ చాలా చెప్పారు రెడ్డి గారు జనరల్ మేనేజర్ మాట్లాడుతూ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చాలా తొమ్మిది కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని చెప్పేసి చెప్పారు సంతోషం అలాగే మొక్కలు నాటామని చెప్పేసి చెప్పారు సంతోషం కానీ అవి సరిపోతున్నావా మంచి చేస్తున్నారు మేమేం కాదంటలా అలాగే ఒక విమర్శనది మా మీద కమ్యూనిస్టుల మీద మీరు పరిశ్రమలకు వ్యతిరేకం కన్నాలు చేస్తారు బిల్డింగ్లు చేస్తారు అని చెప్పేసి అన్యాయం జరిగితేనే మేము ముందుంటాం పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు పరిశ్రమలు రావాలి స్థానికులకు ఉద్యోగ అవకాశాలు రావాలి ఎంతోమంది నిరుద్యోగాలకు ఉపాధి అవకాశాలు కలిగించాలి ఫ్యాక్టరీ ఇటీవల కాలంలో గోధువ ప్రమాదం జరిగింది నష్టపరిహారం ఇప్పించేంత వరకు మేనేజ్మెంట్ మేము పోరాటం చేశాం అనాటి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి సుజన సహకారంతోటి కాబట్టి గోధువాడ గ్రామ ప్రజలకు తెలుసు అందువల్ల ర్యాంకో సిమెంట్ వారు కూడా చాలా మంది సర్పంచులు మాట్లాడారు సిఎస్ఆర్ పంటస్తాపిన దేవాలయాలు లేకపోతే ధోబీ గార్డ్స్ లేకపోతే ఇంకా స్కూల్స్ మంచిది చాలా సంతోషం ఐ ఆం అప్రిషియేటింగ్ టు ర్యాంకో మేనేజ్మెంట్ బట్ అదే సందర్భంలో నేను సూచించేటువంటిది కూడా హౌసింగ్ కాలనీస్ కూడా ఫ్యాక్టరీ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఏవైతే గ్రామాలు ఉన్నాయో నాలుగు గ్రామాలు ఈ నాలుగు గ్రామాల్లో కూడా జయంతిపురం రావిచెర్ల ఇంకా రావిరాల రావిరాల ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి కూడా హౌసింగ్ కాలనీస్ హౌసింగ్ కాలనీస్ ఏర్పాటు చేసి ర్యాంకో హౌసింగ్ కాలనీస్ మీ ఫ్యాక్టరీ యాజమాన్యం పేరు పెట్టుకోండి నా సూచన ర్యాంక్ హౌసింగ్ కాలనీస్ ఏర్పాటు చేస్తే చాలా మంది నిరుపేదలకి ఇండ్లు లేనటువంటి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ సందర్భంగా మేము సూచిస్తున్నాం అలాగే నిబంధనలకు విరుద్ధంగా నిబంధనలను అతిక్రమించి లోతు డెప్త్ ఏదైతే ఉన్నదో మైనింగ్ లైఫ్ స్టోర్ కోసం తవ్వేటువంటి డెప్త్ దాని మీద నిరంతర పర్యవేక్షణ కాలుష్య నియంత్రణ మండలికి ఉండాలి అలాగే పర్యావరణ శాఖకు ఉండాలి అది సక్రమంగా జరుగుతుందా లేదా అనేటువంటిది పర్సూ చేయాల్సిందిగా నిరంతరం మరింతగా నిఘా విభాగాన్ని కంచాల్సిందిగా నేను కాలుష్య నియంత్రణ ఎబలి మఠం నుంచి తిరువుల వరకు కాలుష్య నియంత్రణ మండలి వేరే కోర్స్ ఎక్కడ ఉన్నాయి ఏం చేస్తున్నారు మీరు కాలుష్య నియంత్రణ మండలి ఎంత వాయు కాలుష్యం ఉన్నది జల కాలుష్యం ఉన్నది ఎంతమంది ఆస్మా బ్రాంకైటిస్ శాసనపతి సంబంధమైన వ్యాధులతో చినిపోతుంటే ఆసుపత్రులకు పాలవుతుంటే ఈ అధికార యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పేసి అందువల్ల సోదరుల చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి హాస్పిటల్స్ మెరుగుపరచాలి సూపర్ స్పెషాలిటీ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ని ఫ్యాక్టరీ యాజమాన్యం కట్టించి ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం అలాగే ఇటీవల ఇటీవల మేము వచ్చినప్పుడు పర్సూ చేయడం జరిగింది కలెక్టర్ గారికి కూడా నేను సబ్మిట్ చేస్తాను ఈ చర్చ వల్ల పాలేరు అలాగే కృష్ణానది వాగులు వాటర్ అంతా కూడా వచ్చేసినటువంటి పరిస్థితులు అది దాని వల్ల భూగర్భ జలాలు వాళ్ళు అడిగండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది దీని పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా అలాగే మేము చేసేటువంటి ప్రతి చర్య ఉద్యమం కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా పరిశ్రమ ప్రాత గ్రామాలలో ఉన్న పరిస్థితులు అందరూ కూడా ఈ సహకరించాలని చెప్పి ప్రజల సహకారం తోటి భవిష్యత్తులో మరింతగా మేము కూడా ఫ్యాక్టరీ యాజమానం చేసేటువంటి మంచి కార్యక్రమాలు సహకరిస్తామని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ